కడప జిల్లా పోరుమిల్లపట్నం వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి సమక్షంలో ఎమ్మెల్యే డాక్టర్ సుధా ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. రెండవసారి తనపై నమ్మకం ఉంచి ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి టికెట్కు అవకాశం కల్పించిన పెద్దలు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డిని కలిసి ఎమ్మెల్సీ డాక్టర్ దాసరి సుధా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజల కార్యక్రమమైన ప్రభుత్వ కార్యక్రమమైన ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తున్న పెద్దలు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారి మరియు ప్రతి కార్యక్రమంలో తన వెంట ఉంటున్న నియోజకవర్గంలోని నాయకులకు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
వచ్చి చెప్పిన మాట, సార్ అన్న చాలా సిన్సియర్ అని నిన్న అందరికీ చెప్తా ఉన్నారు. అక్కడ ఎంపీ సార్కి, సజ్జల సార్కి అందరూ అడుగుతా ఉన్నారు అన్న సిన్సియర్గా ఉంటారు అని. అంటే ఇంత తను నిర్ణయించుకున్న ఒక నిర్ణయాన్ని కూడా కేవలం గోవిందరెడ్డి సార్ వచ్చి అడగంగానే మార్చుకున్నారు అంటే సార్ ఎంత కమాండ్ ఉంది, సార్ మీద ఎంత నమ్మకం ఉంది నాకు అర్థమైంది. అయితే ఈరోజు నేను మీ అందరికీ నేను చెప్పేది ఏమంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు మా భర్తను పోగొట్టుకున్న తర్వాత నేను చాలా సందిగ్ధంతో, సంశయంతో నేను మీ అందరి మధ్యలోకి వచ్చింది వాస్తవం. ఎందుకంటే నేను ఎప్పుడు హాస్పిటల్లో కూడా నేను క్లినిక్లో పని లేకపోతే నేను క్లినిక్లో కూడా కూర్చునేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని. పేషెంట్ వస్తేనే కిందికి వెళ్ళేదాన్ని. ఈవెన్ ఐఎంఏ మీటింగ్స్ కూడా నేను పెద్దగా ఏ రోజు వెళ్ళేదాన్ని కాదు. అంత రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు సీటు విషయంలో కొన్ని విషయాలన్నీ జరిగింది మీకు తెలుసు. ఆ రోజు కూడా గోవిందరెడ్డి సార్ లేకపోతే ఆ రోజు కూడా మా హస్బెండ్కి టికెట్ వచ్చేది కాదు. ఆ రోజు సార్ పట్టుదలతో ఆ రోజు ఈ రోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అప్పుడు కొన్ని సమీకరణ వలన మనకి అవకాశం లేదని చెప్పినప్పుడు కూడా మా కుటుంబం వెంట ఉండి మాకు సపోర్ట్ ఇచ్చిన గోవిందరెడ్డి సార్కి మేము ఎప్పుడు నిన్న యాక్చువల్గా వాళ్ళు మీకు లేదు అవకాశం అన్నప్పుడు నేను రమణారెడ్డితో కూడా కొంచెం గొడవ చేశాను. యాక్చువల్గా చెప్తే ఏం నా ఇట్లా పిల్లలు ఉన్నారు, సెటిల్ కాలేదు ఎట్లా అని నేను కొంచెం ఇదిగా మాట్లాడాను. వాస్తవానికి యాక్చువల్గా ఈరోజు నేను ఇక్కడ మీ ముందర ఇట్లా చెప్తా ఉన్నానంటే నేను నిన్న చాలా డిస్టర్బ్ అయ్యాను. ఎందుకంటే సార్ చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో ఉన్నాను నేను. ఎందుకంటే సార్ ఐప్యాక్ వాళ్ళు నేనేం కన్ఫర్మ్ చేశారు అని మీటింగ్స్లో కూడా సార్ నాకు సపోర్ట్ చేయడంతో నేను చేశారు కాబట్టి నేను కన్ఫర్మ్ కాన్ఫిడెంట్గానే ఉన్నాను. సరే ఈ ఐదేళ్ళు గడుస్తుంది, పిల్లలు సెటిల్ అయిపోతారు అని కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఉన్నట్టుండి ఎస్డీఎంఓ నుంచి ఫోన్ వచ్చేది, అక్కడికి వెళ్ళగానే సజ్జల సార్ లేరు, కొన్ని సమీకరణలు అమ్మ మీరు అర్థం చేసుకోవాలి.
మనకు సామాజిక వర్గాలు రెండు కూడా మాలలు కానీ మాదిగలు కానీ సమదృష్టితో చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. నిజానికి మనం రెండు సార్లు మొట్టమొదటిసారిగా మాదిగలకే మనం సీటు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈనాడు మళ్ళీ పనిచేస్తున్నారు కాబట్టి.